బిగ్ బాస్ ఏడు తెలుగులో ఫైనల్కి చేరిన ఐదుగురు కంటెస్టెంట్లు అమర్‌దీప్, అర్జున్, పల్లవి ప్రశాంత్, ప్రియాంక, శివజీలు. ఎవరు విజేత అవుతారో ఇంకా ఖాయం కాలేదు. అయితే, ప్రస్తుతం ఉన్న ట్రెండ్స్ మరియు అభిప్రాయాల ఆధారంగా ముగ్గురు ముఖ్య పోటీదారులు ఎవరో చూద్దాం. ప్రశాంత్ ఆట మొదటి నుంచి చాలా క్రియాశీలకంగా మరియు స్థిరంగా ఉన్నారు. కార్యాలు సాధించడానికి మంచి వ్యూహాలు రూపొందించి వాటిని అమలు చేయడంలో నేర్పరి. చాలా మంది ప్రేక్షకులకు ఆయన నచ్చడం కూడా ఆయన ఛాన్స్లను పెంచుతోంది. శివజి డబుల్ పాట ద్వారా రీ ఎంట్రీ ఇచ్చాక చాలా ఆకట్టుకున్నారు. కామెడీ టైమింగ్ మరియు ఎమోషనల్ సీన్స్ లో బాగా పండించారు. ఆయనకు కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని తెలుస్తోంది. అమర్‌దీప్ చాలా శాంతంగా మరియు స్పష్టమైన ఆటతో గేమ్లో ముందుకు సాగుతున్నారు. ఎవరితోనూ గొడవలు పెట్టుకోకుండా తన మార్గంలో నడుస్తున్నారు. ఇది మరికొందరికి నచ్చకపోయినా కొంతమంది ప్రేక్షకులకు నచ్చుతోంది. అయితే, ఇది చివరి వారం కాబట్టి ఆఖరి నిమిషంలో ఏమైనా ట్విస్ట్ వచ్చే అవకాశం ఉంది. ఎవరు ట్రోఫీ ఎత్తుతారో తెలియాలంటే ఫైనల్ వరకు వేచి చూడాలి. మీ అభిప్రాయం ఏమిటి? ఎవరు విజేత అవుతారనుకుంటున్నారు?